శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి పట్టణంలోని పరివార సమేత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పునఃప్రతిష్ఠ కుంభాభిషేక మహోత్సవ కార్యక్రమం మే 14వ తేదీ నుండి 18వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పునఃప్రతిష్ఠ కుంభాభిషేక మహోత్సవ కార్యక్రమమునకు అనంత శ్రీ విభూషిత జగద్గురు శ్రీ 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 మిధుశేఖర భారతి స్వామివారు పై కార్యక్రమంలో పాల్గొన్నారు. పై కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం అనంత శ్రీ విభూషిత జగద్గురు శ్రీ శ్రీ మిధుశేఖర భారతి స్వామివారి ఆశీస్సులను అందుకున్నారు. పై కార్యక్రమంలో కావలి పట్టణ ఆర్యవైశ్య సోదరి సోదరీమణులు మరియు కమిటీ పెద్దలు, స్థానికులు పాల్గొన్నారు.
ते नमः। मुखाय ते पशुपते यानि चक्षूंषि ते भव। त्वचे रूपाय सन्दृशे प्रतीचीनाय ते नमः। अङ्गेभ्यस्त उदराय दिग्वाय मक्षीकास्ते पशुपते वयांसि ते मिधसे मावीदन्त। कन्दाय ते प्राणाय याश्च ते भवरोपायः। नमस्ते रुद्रगृण्मः सहस्राक्षाय मृत्या।
పశ్చాత్తానుప్రయం శేషం విద్ధస్యాపదనీమివ రుద్రౌ సయుజా సంవిధానాగుభాగుగ్రౌ చారతో వీర్యాయ తాభ్యాం నమో నమస్యాదిశీతः. నమస్తే.
కదలాలి కదలాలి. రమ్మ రమ్మ రమ్మ, రండి రండి రండి.
ఇక్కడ ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటి అంటే, ఇంతకుముందు ఉన్నటువంటి చిన్నగా ఉన్నటువంటి ఆలయాన్ని ఇక్కడ ఉన్నటువంటి వైశ్య సమాజం అంతా కూడా, సమూహం అంతా కూడా కలిసి దీన్ని అద్భుతంగా ఒక దేవాలయాన్ని నిర్మించాలి, అది శాశ్వతంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంలో మహా గొప్ప సంకల్పంతో పాత దేవాలయాన్ని కళా సంకోచం చేసి పాత దేవాలయాన్ని తీసేసి అదే స్థానంలో భవ్యంగా శిలామయమైనటువంటి దేవాలయాన్ని నిర్మించారు. ఈ శిలామయమైనటువంటి దేవాలయాన్ని నిర్మించడం వల్ల ఏమిటి లాభం అంటే, శిలామయమైనటువంటి దేవాలయానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఇది శాశ్వతము అని. శిలకి శాశ్వతమైనటువంటి ఒక ఇది ఉంది, స్థితి ఉంది. ఆ శిలామయమైనటువంటి దేవాలయాన్ని నిర్మించడం వల్ల అది కొన్ని వందల సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉండడమే కాకుండా ఈ దేవాలయంలో ఉన్నటువంటి దేవతలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ దేవతల యొక్క శక్తి రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. శిలామయమైనటువంటి దేవాలయాలు ఎన్నో వందల సంవత్సరాల క్రితం కట్టినటువంటి దేవస్థానాలను మనం చూస్తూనే ఉన్నాము. అట్లాంటి ఈ దేవాలయాన్ని ఇంత భవ్యంగా, ఇంత పెద్దగా కట్టి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ వైశ్య సమాజం అంతా కూడా, భక్తులంతా కూడా కలిసి ఈ దేవాలయాన్ని ఇంత భవ్యంగా నిర్మించుకున్నారు. అమ్మవారి వైభవం గురించి చెప్పాలి అంటే, అమ్మవారిని అంటే మనకి ఒక దగ్గర ఉంది, కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా నభవతి అని. దుర్మార్గుడైనటువంటి ఎంత చెడ్డవాడైన కుమారుడైనా ఉండొచ్చు, కానీ తల్లి ఎప్పుడూ చెడ్డదవ్వదు అని. ఎందుకు అంటే తల్లికి పుత్రుడి మీద వాత్సల్యం వాడు ఎంత చెడ్డవాడైనా ఒకేలాగా ఉంటుంది. గొప్పవాడైనా చిన్నవాడైనా దరిద్రుడైనా ఏదైనా కూడా వాడి మీద వాత్సల్యం తల్లికి ఒకేలాగా ఉంటుంది. అట్లాగే ఈ అమ్మవారి యొక్క గొప్పతనం ఎంత చెప్పినా తక్కువే. అమ్మవారి గురించి అమ్మ అనే మాటలోనే ఉంది ఆ మాహాత్మ్యం. ఆ అమ్మ మనందరినీ ఇక్కడ సుస్థిరమై ఇక్కడ ప్రతిష్ఠించుకోబోతున్న ఆ కన్యకాపరమేశ్వరి ఇక్కడ ప్రతిష్టాపితురాలై ఆ జగద్గురువులచే కుంభాభిషేకాన్ని నిర్వహించుకొని మనందరినీ చల్లగా కాపాడాలి అని చెప్పేసి మనసారా ఆ అమ్మవారిని వేడుకుంటూ ఉన్నాను. స్వస్తి.
అమ్మవారి విగ్రహ ప్రతిష్టకు ఎవరు ముఖ్యంగా దీనికి ప్రతిష్ట కార్యక్రమానికి వస్తున్నారు?
ప్రతిష్టా కార్యక్రమానికి శృంగేరి జగద్గురువుల యొక్క అనుగ్రహంతో, ఆదేశంతో శృంగేరి పండితులంతా కూడా ఒక 20 మంది దాదాపుగా వచ్చారు. ఈ 20 మంది ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. శృంగేరి జగద్గురువుల యొక్క ఆదేశంతో ఇది పాంచాహ్నిక దీక్షలో ఈ కార్యక్రమం అంతా కూడా చేయబడుతుంది. ఇక్కడ ఋగ్వేద పారాయణము, యజుర్వేద పారాయణము, సామవేద పారాయణము, అథర్వవేద పారాయణం అంతా కూడా చేయబడుతుంది. నానా ప్రదేశాల నుండి, అంటే తిరుపతి నుండి, బెంగళూరు నుండి, హైదరాబాద్ నుండి, శృంగేరి నుండి వచ్చిన పండితులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు.